నేను నా జీవితంలో కావచ్చు, నీ జీవితంలో కావచ్చు, ప్రవక్త జీవితంలో కావచ్చు, అమావాస్యలు అనేవి common. Don't afraid of that. ఆ అమావాస్య రోజు నువ్వు అనుకుంటావు ఏంటంటే, ప్రభువా నీ కొరకు ఎందుకో ప్రకాశించలేకపోతున్నాను, బలమైన కార్యాలు చేయలేకపోతున్నాను, ప్రార్థన లేదు, వాక్యం లేదు, బలహీనమైపోయిన తండ్రిని ఏడుస్తావే, దాన్ని కొమ్ము బూర ఊదడం అంటారు. ఆ గుండెల్లో ఉన్న వేదన ఉందే, నేను ఎందుకు సంతోషిస్తాను ఇప్పుడు మీకు అర్థమైందా? నేను ప్రార్థన చేసుకోలేకపోతున్నాను ఒకప్పటిలాగా అన్నప్పుడు నా హృదయంలో ఆనందం ఏంటంటే, ఆ బాధ నీకుందే, నువ్వు ఆరోగ్యకరమైన ఆత్మీయ స్థితిలో ఉన్నావని అర్థం. హల్లెలూయా. నేను పరిశుద్ధంగా ఉండలేకపోతున్నాను, ప్రార్థన చేసుకోలేకపోతున్నాను, జయం ఉండటం లేదన్న వేదన నీ హృదయంలో ఉందే, that shows you are healthy in your spirit. కొంతమందికి ఆ స్పృహ లేదు, సోయ లేదు, పూర్తిగా డెడ్ అన్నమాట. వాళ్ళు చచ్చిపోయిన వాడికి స్పర్శ జ్ఞానం ఉన్నట్లుగా వాడు అసలు ఎరుగడు. లవోదియక సంఘంతో అన్నాడు చూడండి, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ మృతుడవే.